నేనైతే తినా, నేను జల్దీ బయటికి వచ్చేస్తా. అరే ఇక మీరు తింటా అంటే తినురు, ఇజ్జత్ పోతుంది తెలియని దావత్లో వస్తే.
అయ్యో, నేను వెజ్ తింటా.
బయట పంపించేసినాం.
నాన్ వెజ్ తినా, వెజ్.
పరేషాన్ బాయ్స్ టీమ్ కి ఫన్నీ డేర్ అయితే ఒక సబ్స్క్రైబర్ ఇచ్చాడు. అదేంటో పూర్తిగా ఆఖర్లో చూద్దాం. ఇమ్రాన్ అన్న తన టీం సభ్యులకు ఒక సరదా డేర్ ఇచ్చాడు. దాని ప్రకారం వాళ్ళు హెల్మెట్ ధరించి ఒక తెలియని పెళ్లి వేడుకకు వెళ్ళాలి. అక్కడ తిరుగుతూ హెల్మెట్ తీయకుండా ఉండాలి. ఈ డేర్ వినగానే అందరూ నవ్వేశారు. కానీ సాహసం చేయడానికి సిద్ధమయ్యారు. టీం సభ్యులు హెల్మెట్ ధరించి పెళ్లి వేడుకకు వెళ్లారు. అక్కడ ఉన్న అతిథులందరూ వారిని వింతగా చూశారు. హెల్మెట్ ధరించి పెళ్లి వేడుకలో తిరగడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. కొంతమంది అయితే నవ్వుకున్నారు. అక్కడ ఉన్న అతిథులలో కొందరు ఇమ్రాన్ అన్నను గుర్తుపట్టారు. పిల్లలైతే ఇమ్రాన్ అన్న, ఇమ్రాన్ అన్న అంటూ కేకలు వేశారు. ఆ తర్వాత ఇమ్రాన్ అన్న మరియు అతని టీం సభ్యులతో చాలా మంది సెల్ఫీలు దిగారు. హెల్మెట్ ధరించినప్పటికీ టీం సభ్యులు పెళ్లి వేడుకలో సందడి చేశారు. వారు వధువరులను కలిసి బహుమతి కూడా ఇచ్చారు. ఈ సంఘటన పెళ్లి వేడుకలో నవ్వులు పూయించింది. ఈ డేర్ వల్ల పెళ్లి వేడుకలో సందడి వాతావరణం నెలకొంది. ఇమ్రాన్ అన్న మరియు అతని టీం సభ్యులు అందరితో కలిసి సరదాగా గడిపారు. ఈ సంఘటన అందరికీ ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఇప్పుడైతే కామెంట్స్ చూద్దాం. babbu హెల్మెట్ పెట్టుకొని చిన్న పిల్లల్ని కిడ్నాప్ ప్రాంక్ చేయండి. బెగ్గర్ గెటప్ వేసుకొని రోడ్లో కనపడిన అమ్మాయికి ఫ్లర్టింగ్ డైలాగ్ చెప్పి లెగ్స్ మీద కూర్చొని ఫ్లవర్ ఇవ్వాలి. Harsha and Babbu waiting for task to complete. Babbu Khushi మీద ప్రాంక్ చేయి. ఎలా అంటే 4-5 మెంబర్స్ వచ్చి హర్ష మీద ఫైటింగ్ చేస్తూ ఉండాలి. నువ్వు ఖుషికి కాల్ చేసి నీ తెలిసిన వాళ్ళు వచ్చి హర్ష మీద ఫైటింగ్ చేస్తున్నారు, మా పిల్ల నీతో తిరుగుతుంది, మాకు నచ్చలేదు అని పెద్ద లొల్లి చేయండి. ఖుషి రియాక్షన్ ఎలా ఉంటుందో, హర్షకి సపోర్ట్ ఇస్తుందో లేదో. ఈ కామెంట్కి babbu కూడా లైక్ కొట్టడం చూడొచ్చు. మరి ఈ ప్రాంక్ ఎప్పుడు చేస్తారో చూద్దాం.